ఓం గం గణపతయే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం నక్షత్రదేవతాయే నమః. నక్షత్రము మనకి క్షతము కానటువంటిది, అట్లాగే పరిభ్రమణం లేనటువంటిది, చలనం లేనటువంటిది నక్షత్రము. దీనిని మనం చూడాలంటే, గ్రహాలను చూడాలంటే మనకి అవి నక్షత్రాలాగా చిన్నవిగా కనపడతాయి. అవి భూమికి కొన్ని వేల కిలోమీటర్లు, లక్షల కిలోమీటర్ల దూరంలో గ్రహాలు మన రాశి చక్రంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. బైనాక్యులర్ పెట్టుకున్నా లేకపోతే ఏదైనా దివ్య దృష్టికి సంబంధించినవి పెట్టుకున్నా కూడా. అయితే నక్షత్రాలు మాత్రము ఊహించటానికి కూడా మన వల్ల కాదు. కొన్ని వేల కాంతి సంవత్సరాల దూరంలో ఉంటాయి ఇవి. మరి ఈ నక్షత్రాలు మన యొక్క పూర్వజన్మ స్మృతులను, పూర్వజన్మ దుష్కృతాలను, సుకృతాలను మనం ఈ జన్మలో ఏ నక్షత్రంలో పుడితే వాటన్నిటినీ కూడా ఇక్కడ అనుభవింపజేస్తాం. అంటే మనకి ఉన్నటువంటివి మొత్తం కూడా 12 రాసులు. అంటే మనం యొక్క భూ వాతావరణానికి సంబంధించి 12 రాసులు, 9 గ్రహాలు, వీటిని పరిపాలించేవన్నీ కూడా నక్షత్రాలు. ఈ నక్షత్రాలు చెప్పుకుంటూ పోతే కొన్ని వేలు, లక్షలు, కోట్ల నక్షత్రాలు ఉన్నాయి అవుటర్ ప్లానెట్స్గా అవతల. వీటిల్లో మన ఋషులు దివ్య దృష్టితో చూసి కొన్ని నక్షత్రాలను కలిపి ఒక నక్షత్ర సముదాయంగా చేసి ఆ నక్షత్రానికి పేరు పెట్టి మన యొక్క రాశిచక్రం మొత్తం కూడా మరి 4 పాదాలు ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రానికి కూడా 4 పాదాలు ఉంటాయి. 13 డిగ్రీల 20 నిమిషాల ప్రమాణం ఉంటుంది. ఈ విధంగా 30 డిగ్రీల రాశి చక్రంలో 3 నక్షత్రాలు పాదాల పరంగా పరిభ్రమిస్తూ ఉంటాయి. వీటన్నిటినీ కమాండ్ చేయగలిగే శక్తి ఒక చంద్రుడికి ఉంది. మరి ఈ చంద్రగ్రహం మన యొక్క భూవాతావరణంలో ఉన్నటువంటి సముద్రాలు కావచ్చు, అడవులు కావచ్చు, భూవాతావరణం కావచ్చు, జలం కావచ్చు, ఏదైనా సరే పూర్తిగా చంద్రుడి యొక్క అధీనంలో ఉంటాయి. ముఖ్యంగా మానవుడి యొక్క మనసు కావచ్చు, జీవి యొక్క మనసు కావచ్చు. మనసు అంటేనే చంద్రుడు. అందుకనే మన శరీరంలో మనసు ఎక్కడుందో ఆత్మ ఎక్కడుందో తెలియదు. ఇంకా ఆత్మ అయినా సరే ఎక్కడో అక్కడ వెలుగు రూపంలో ఉంటుందని చెప్పి మన పూర్వీకులు చెప్పారు. కానీ మనసు అనేటటువంటిది చంద్రుడు ఏ విధంగా అయితే మన భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడో, ఏ నక్షత్ర పరిభ్రమణం అంటే ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ రోజు ఆ యొక్క ఫలితాలని మన మనసు ప్రభావితం చేస్తూ ఉంటుంది. మరి మనకున్నటువంటి అశ్విని, భరణి ఈ విధంగా రేవతి పర్యంతం కూడా 27 నక్షత్రాలు ఉన్నాయి. ఈ నక్షత్రాలు ముఖ్యంగా ఈ నక్షత్రాల్లో ఎవరుంటారు?
దేవతలు ఉంటారు. మనకున్నటువంటి 30 ఎంతోమంది దేవతలందరూ కూడా ఫలానా నక్షత్ర మండలంలో ఈ దేవుళ్ళు ఉంటారు, ఈ దేవుళ్ళు ఉంటారు అని చెప్పి మన పూర్వీకులు ఋషుల యొక్క వచనం. కాబట్టి ఈ నక్షత్రాల్లో ఉన్నటువంటి దేవతల యొక్క వీక్షణలు మనకి కాంతి రూపకంగా మన రాశి చక్రం మీద పడి వాటి ద్వారా గ్రహాలు, గ్రహాల ద్వారా మన యొక్క ప్రకృతిలో మనం ఉంటున్నాం కాబట్టి భూవాతావరణంలో ఆ ప్రకృతి మీద పడి ప్రకృతి యొక్క విపత్తులు కావచ్చు, ఆపదలు కావచ్చు, లేకపోతే ప్రకృతి వలన కలిగేటటువంటి ఆనందము, ఉత్సాహము, మనకి నిత్య జీవితంలో కలిగేటటువంటి ఈవెంట్స్ అంటే శుభాలు కావచ్చు, అశుభాలు కావచ్చు, ఇన్ని విధాల చర్యలు నక్షత్రాల మీద జరుగుతాయి. అట్లాగే గ్రహాలు కూడా డైరెక్ట్గా ఎప్పుడూ కూడా వాటంతట అవి ఫలితాలు ఇవ్వవు. ఏ నక్షత్రంలో ఏ గ్రహం ఉందో ఆ నక్షత్రానుసారము ఆ గ్రహము మన యొక్క మనసు మీద ప్రభావితం చూపిస్తూ ఆ నెల, ఆ రోజు, లేకపోతే ఆ సంవత్సరం ఏ విధంగా ప్రభావితం చేస్తుందనేది మనకి ఎలా ఉంటుందనేది నక్షత్రం ద్వారా తెలుస్తుంది. మరి మనకున్నటువంటి నక్షత్రాలలో 27 నక్షత్రాల్లో మనకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నక్షత్రంలో ఉంటాం, ఒక్కొక్క పాదంలో పుడుతూ ఉంటాం. ఉన్నంతలో మనం సూక్ష్మీకరించుకొని ఏ నక్షత్రం వారు ఏ లక్షణాలు కలిగి ఉంటారు, వారికి ఏ రకమైనటువంటి రుద్రాక్ష ధరిస్తే మంచిది, అట్లాగే ఆ నక్షత్రం యొక్క విధి విశేషాలు ఏంటి, ఏ రాశుల్లో ఉంది, ఏ రాశుల యొక్క ఫలితాలు, ఏ గ్రహం యొక్క ఫలితాలు ఆ నక్షత్రానికి వర్తిస్తాయి. అట్లాగే మనకి ముఖ్యంగా విద్య నేర్చుకునేటటువంటి వాళ్ళు ఏ రకమైనటువంటి విద్యలు, ఏ నక్షత్రం వలన ఏ రకమైనటువంటి విద్యలు అభ్యసిస్తారు, ఏ రకమైనటువంటి వ్యాపారాలు చేస్తారు, అట్లాగే చనిపోయినప్పుడు ఈ నక్షత్రంలో చనిపోతే వీరికి ఇన్ని రోజులు దోషం ఉంటుంది, అట్లాగే పుట్టినప్పుడు కూడా దోషాలు ఉంటాయి ఆ నక్షత్ర పాదాలకి, ఆ పాదాలకు ఉంటే దానికి జనన శాంతులు ఉంటాయి. ఈ విధంగా నక్షత్రాలకి మంచి చెడు అన్వయించారు. కాబట్టి మనం ఇప్పుడు ఈ నక్షత్రాల గురించి తెలుసుకుంటూ ఇప్పుడు మనం ముఖ్యమైనటువంటి ఆ 27 నక్షత్రాల గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. శ్రవణ నక్షత్రం ఇది మనకున్నటువంటి 27 నక్షత్రాలలో ముఖ్యంగా మకర రాశిలో నక్షత్ర మండలంలో ఉన్నటువంటి వాటిల్లో 22వ నక్షత్రంగా చెప్పబడి ఉంది. మరి ఈ నక్షత్రానికి, శ్రవణ నక్షత్రానికి అధిపతి చంద్రుడు, అట్లాగే ఈ శ్రవణ నక్షత్రానికి అధిష్టాన దేవత విష్ణుమూర్తి. విష్ణుమూర్తి యొక్క కాలపురుష అంగాలలో ఈ యొక్క శ్రవణ నక్షత్రం పేరులోనే ఉంది మనకి. శ్రవణము అంటే చెవులు, చెవులకి సంబంధించినటువంటిది అంగముగా చెప్పబడింది. శ్రవణ నక్షత్రం ఉన్నటువంటి రాస్యాధిపతి శని భగవానుడు. పూర్ణంగా కర్కాటక రాశికి అపోజిషన్, అంటే కర్కాటక రాస్యాధిపతి సౌఖ్యకారకుడు, సౌఖ్యాధిపతి అయినటువంటి మనసుకి కారకుడైనటువంటి ఈ చంద్రుడి యొక్క నక్షత్రమే, సొంత నక్షత్రమే ఈ యొక్క మకర రాశిలో పడింది. అంటే కర్మస్థానంలో ఈ యొక్క నక్షత్రం ఉంది. మనసు కొన్ని కొన్ని సందర్భాలలో అనుకున్న ప్రతి కార్యక్రమము ఆలస్యం అవటం ఈ నక్షత్రానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి లక్షణం.
ఇది 3 నక్షత్రం ఒక వేణువు ఆకారంలో ఉంటాయి. 3 నక్షత్రాల యొక్క సముదాయమే ఈ యొక్క శ్రవణ నక్షత్రం. దీని యొక్క గణము దేవగణము. ఈ యొక్క శ్రవణ నక్షత్రానికి వేధా నక్షత్రము, ఆరుద్ర నక్షత్రం. వాయుతత్వము కలిగినటువంటిది, రజోగుణము కలిగినటువంటిది. ఈ నక్షత్రం యొక్క రంగు నీలపు రంగు. అట్లాగే చరస్వభావాన్ని కలిగి ఉంటుంది. రాశి కూడా చరస్వభావమైనటువంటి రాశి. ఈ యొక్క చంద్రుడి యొక్క దశా సంవత్సరాలు వింశోత్తరి దశా ప్రకారం 10 సంవత్సరాల కాలము. మరి ఈ యొక్క శ్రవణ నక్షత్రానికి సంబంధించినంత వరకు 4 పాదాలు, 1, 2, 3, 4 పాదాలకి బేబో జాజి జూజే జోఖా అనేటటువంటి 4 అక్షరాల సముదాయం ఉన్నటువంటి నక్షత్రం శ్రవణ నక్షత్రం. దీనికి ఎటువంటి జనన దోషము లేదు. పరిపూర్ణమైనటువంటి శుభ నక్షత్రం ఈ శ్రవణ నక్షత్రం. బాలారిష్ట దోషం కూడా లేదు. కానీ శ్రవణ నక్షత్రంలో ఎవరైనా అనారోగ్యం కనుక పడ్డట్లయితే, అనారోగ్య సూచనలు కలిగినట్లయితే వారికి 11 రోజుల వరకు కొంచెం తగ్గటానికి ఆలస్యం అవుతుంది. దీని యొక్క రత్నము ముత్యము, రుద్రాక్ష ద్విముఖి, అట్లాగే అశ్వత్థ వృక్షము దీని యొక్క వృక్షము. కాలపురుష అంగాలలో ఇందాక చెప్పుకున్నట్లుగా చెవులు దీని యొక్క కాలపురుషాంగము. పశ్చిమ దిక్కు, అధిదేవత విష్ణువు, జల లక్షణాన్ని కలిగి ఉంటుంది. ఈ నక్షత్రానికి సంబంధించినంత వరకు చంద్రుడు అధిపతి. మరి 4 పాదాలు శని యొక్క అధీనంలో ఉంటాయి. కాబట్టి ఈ శని చంద్రుల యొక్క ప్రభావం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా పునర్భూ దోషం అనేటటువంటిది, అంటే ప్రతి కార్యక్రమము కూడా మానసికంగా ఆలస్యాన్ని సూచించేటటువంటి నక్షత్రము. ఈ యొక్క కలియుగ దైవముగా చెప్పబడేటటువంటి వెంకటేశ్వర స్వామి వారు అంటే విష్ణుమూర్తి, ఆయన యొక్క జన్మ నక్షత్రమే ఈ యొక్క శ్రవణ నక్షత్రము. 4 పాదాలు కూడా శుభప్రదమైనటువంటివి. బాలారిష్టము కూడా ఎటువంటివి కూడా లేదు. అయితే వీరికి విశేషమైనటువంటి తెలివితేటలు, అట్లాగే ఎటువంటి విషయాన్నైనా కూడా నేర్పుగా గ్రహించగలగటం, ఎక్కువగా వినేటటువంటి శక్తి, తక్కువగా మాట్లాడేటటువంటి పరిస్థితి. అనేక శాస్త్రాలలో మంచి అనుభవం ఉంటుంది. చంచల స్వభావాన్ని కలిగి ఉంటారు. శరీర అలంకారము అలాగే వస్త్రధారణ విషయంలో కాస్త ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అనేక మంది స్నేహితులు ఉంటారు, నేర్పుగా మాట్లాడుతారు, సౌమ్యంగా మాట్లాడుతారు. శ్రవణ నక్షత్ర జాతకులకి అంతర్గతంగా ఆలోచన వేరే ఉంటుంది, పైకి మాట్లాడే భావన వేరే ఉంటుంది. ముఖ్యంగా వీరు ప్రాపంచిక సుఖాల యందు ఆసక్తి ఉండటమే కాకుండా భోగప్రదమైనటువంటి జీవితాన్ని అనుభవించాలనేటువంటి వాంఛ కూడా ఎక్కువగా ఉంటుంది. సంతానం వలన కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు కలిగి ఉంటారు.
అట్లాగే ప్రయాణాల యందు ఆసక్తి ఎక్కువ, తినేటటువంటి తినుబండారాల యందు కూడా ఆసక్తి ఎక్కువ. అంటే భోజన సౌఖ్యాన్ని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. దీనివల్ల కొంత అనారోగ్య సూచనలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. గౌరవ మర్యాదలు పొందే అవకాశం ఉంటుంది విదేశాలలో వీరు. కాకపోతే ఈ యొక్క నక్షత్రము శని యొక్క రాశిలో ఉండటం చేత ఒక రకమైనటువంటి స్తబ్దత, మూర్ఖత్వ స్వభావాన్ని కలిగి ఉంటారు. అయితే వీరు ఎంత సమర్థులవంత అయినప్పటికీ కూడా చెప్పుడు మాటలు వినే తత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరుల యొక్క మనస్సును గాయపరిచే విధంగా మాట్లాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా విద్య విషయంలోకి వస్తే కనుక వీరు వివిధ శాస్త్రాలలో ప్రవేశం బాగా ఉంటుంది. ఆధ్యాత్మికమైనటువంటి, పురాణపరమైనటువంటి భాషా శాస్త్రములు, అట్లాగే పరిశోధన, భూగర్భ శాస్త్రము వంటి విద్యల్లో ఎక్కువగా రాణిస్తారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాదుల యందు కనుక చూసినట్లయితే ఈ యొక్క శ్రవణ నక్షత్ర జాతకులు ఉపాధ్యాయులుగా, భాషా పాండిత్య శాస్త్రవేత్తలుగా, జ్యోతిష్కులుగా, ఆధ్యాత్మిక గురువులుగా, గనులు, ఖనిజ తైలములు సంబంధించిన ఉద్యోగాలలో జియాలజిస్టులుగా, పరిశోధకులుగా, ప్రయాణ సంబంధమైనటువంటి ఏజెంట్లుగా, అంటే ఆ ఊరు ఈ ఊరు తిప్పేటటువంటి ఏజెంట్లుగా కూడా ఉండే అవకాశం ఉంటుంది. వ్యాపార విషయానికి వస్తే కనుక గనులు, పెట్రోలు, ఐస్ క్రీము, శీతలీకరణ అంటే మనకి ఫ్రిడ్జ్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి శీతలీకరణమైనటువంటి వస్తువులు, ముత్యాలు అమ్మటము, కొనటము, వీటికి సంబంధించినటువంటి వ్యాపారాలు, నదుల్లో సముద్రాల్లో చేసేటటువంటి జాబ్స్ లేకపోతే వాటికి సంబంధించిన వ్యాపారాలు ఎక్కువగా రాణిస్తూ ఉంటాయి. శ్రవణ నక్షత్రం వారికి ఆరోగ్య విషయంలో కనుక చెప్పుకున్నట్లయితే కఫ సంబంధమైనటువంటి వ్యాధులు వీరిని ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. అంటే వాతావరణం మారినప్పుడల్లా వీరికి ఏదో రకమైనటువంటి కఫ సంబంధం, అంటే జలుబు కావచ్చు, ఆయాసం కావచ్చు, ఇస్నోఫిలియా కావచ్చు, ఇలాంటి వ్యాధులు ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. వీరు వినికిడి లోపాలు, చెవులకి సంబంధించినటువంటి సమస్యలు, జననాంగాలు, కీళ్ళకి సంబంధించిన వ్యాధులు, చర్మరోగాలు, అజీర్ణము ఇలాంటి వాటి వలన ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే స్త్రీల విషయంలోకి వస్తే ఈ యొక్క శ్రవణ నక్షత్రంలో గనక ప్రథమ రజస్వల అయితే ఎటువంటి దోషాలు ఉండవు. పతివ్రతయై పుత్రవతి అయి సంపూర్ణ దాంపత్య సుఖాలు అనుభవించేటటువంటి స్థితిని కలిగి ఉంటారు. ముఖ్యంగా వీరు తమ దుస్తులు, శరీరాన్ని శుభ్రంగా ఉంచుకోవడమే కాకుండా స్త్రీలు క్రమశిక్షణగా ఉండటానికి కూడా ఇష్టపడేటటువంటి తత్వం కలిగి ఉంటుంది. చూడడానికి సౌఖ్యంగా ఉన్నట్లు కనిపించిన గృహ సంబంధమైనటువంటి ఇబ్బందులు వీరిని వేధిస్తూ ఉండేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా వీరికి సాధారణంగా శ్రవణ నక్షత్ర జాతకులకి 22, 24వ సంవత్సరము, 32, 35, 42, 45, 60, 68 ఈ సంవత్సరాలు యోగవంతమైనటువంటి కాలంగా శాస్త్రం తెలియజేస్తోంది. ముఖ్యంగా శ్రవణ నక్షత్రం వారికి పూర్వాషాఢ నక్షత్రం వారు అత్యంత అనుకూలమైతే గనక కృత్తికా పుష్యమి నక్షత్రముల వారు మాత్రము కొంచెం ప్రతికూలమైనటువంటి వారుగా భావించాలి. వీరితో వ్యాపార భాగస్వామ్యం చేయకూడదు అని అర్థం. అయితే ఈ యొక్క శ్రవణ నక్షత్రానికి సంబంధించినంత వరకు 1, 4, 5, 7 అదృష్ట సంఖ్యలుగాను, సోమ, బుధ, గురువారాలు అదృష్టవారములుగా, ముఖ్యంగా వీరు లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని లేదా విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని, లక్ష్మీ సహస్రనామాన్ని కనుక పఠించినట్లయితే ఉన్నతమైనటువంటి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. సరస్వతీదేవి నిత్య ఆరాధన చాలా విజ్ఞానాన్ని, మంచి మేధా సంప్రాప్తిని వీరికి కలుగజేస్తుంది. ఈ యొక్క నక్షత్రంలో మరణించినట్లయితే కనుక ఎటువంటి దోషము లేదని శాస్త్రం చెబుతుంది. కాబట్టి శ్రవణా నక్షత్ర జాతకులు చాలా అద్భుతమైనటువంటి యోగ జాతకులు. అయితే వీరి యొక్క మానసిక స్థితి కొంచెం మిగతా వారికన్నా భేదంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆలోచన వేరుంటుంది, వీరు చేసే ఆచరణ వేరుంటుంది. చాలా సముద్రంలో దాచుకున్నటువంటి నిక్షిప్తమైన నిధిలా ఉంటుంది వీరి ఆలోచన. కాబట్టి వీరితో కొంత జాగ్రత్తగా మాట్లాడాలి. కొంచెం లోభత్వం కూడా కలిగే అవకాశం, ఎంతసేపటికి వారు సౌకర్యంగా ఉండటానికి చూసుకోవడానికి చూస్తూ ఉంటారు. కాబట్టి శ్రవణ నక్షత్ర జాతకులు లక్ష్మీనారాయణ యొక్క పూజా పునస్కారాలు చేసుకోవడం ద్వారా ఇంకా కీర్తి ప్రతిష్టలు పొందుతారు. ఓం శ్రవణ నక్షత్ర దేవతాయ నమః.